పాకాల మండలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయండి. AP Congress party PCC vice president K Venugopal Reddy Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో మంగళవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ పఠాన్ మస్తాన్ బాషా, ప్రెసిడెంట్ భాస్కర్ ఆధ్వర్యంలో మండల స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశం AP Congress party PCC vice president K Venugopal Reddy అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ షర్మిల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన నాటి నుండి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని అన్నారు. కులాలకు అతీతమైన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో అక్షరాలు దిద్దిన నాయకులే ఈ రోజు కోట్లాను కోట్ల రూపాయలు సంపాదించి కాంగ్రెస్ పార్టీని తక్కువగా మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీలో పూర్వవైభవం తీసుకురావడానికి ఈ సమావేశానికి ఇచ్చేసిన నాయకులు పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలను రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఆ పథకాలను ఇక్కడ కూడా అమలు చేస్తామని అన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అన్నారు. మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీని మరింత బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటు వేసి విజయానికి కృషి చేస్తే మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా అర్హులైన ప్రతి కుటుంబానికి నెలకు ఐదు వేల రూపాయలు అందజేయడం జరుగుతుందని అన్నారు.
బలాన్ని చూసి ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం అవసరం. పెద్దలారా, ఈ భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ ఏదైనా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ.
ప్రతి ఒక్కరికి నా అభినందనలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం మీరందరూ సంబంధించి కాంగ్రెస్ పార్టీ మీటింగ్కి వచ్చినందుకు మీ ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా నమస్కారములు. కాంగ్రెస్ పార్టీ అనేది మేము పుట్టక పుట్టక ముందు నుంచి ప్రజల కోసం సేవ చేస్తూనే ఉండాలి. కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి నుంచి, జవహర్లాల్ నెహ్రూ గారి నుంచి, రాజీవ్ గాంధీ గారి నుంచి, సోనియా గాంధీ గారి నుంచి, రాహుల్ గాంధీ గారు ప్రతి ఒక్కరూ ప్రజల కోసం నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళు మనం కాంగ్రెస్ పార్టీ నమ్మామంటే ప్రజలు ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని ఈ పార్టీ తరఫున నేను మనవి చేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
బస్సు సౌకర్యం ఉండాలంటే, రోడ్లు ఉన్నాయంటే, స్కూల్ ఉండాలంటే, వైద్యశాల ఉండాలంటే, మన గ్రామంలో ఈరోజు కరెంట్ ఉండాలంటే, మన ఇళ్ళలో కరెంటు బల్బు ఉండాలంటే, ఆ రోజు మనందరూ కూడా సరే బుడ్డీలలో చేసుకున్నాను. ఇవన్నీ తీసుకుని వచ్చిన తల్లి ఎవరు ఉన్నారంటే ఇందిరాగాంధీ. ఎవరు? ఎవరు? అయితే ఈ భారతదేశంలో పేదవాడు కానీ, ఉన్నవాడు కానీ, లేనివాడు కానీ ఈరోజు గొప్ప ఇంజనీర్లు అయినారంటే, డాక్టర్లు అయినారంటే, లాయర్లు అయినారంటే, మినిస్టర్లు అయినారంటే, సర్పంచ్లు అయినారంటే, ఎమ్మెల్యేలు అయినారంటే, మినిస్టర్లు అయినారంటే, ఈ దేశంలో ఎవరైనా సరే అవన్నీ ఎవరన్నా అభివృద్ధి చేసినారంటే అది కాంగ్రెస్.
పార్టీ పేదవారిని గుర్తు మిత్రులారా.
ప్రతి నాయకుడికి పేరు పేరున నమస్కరిస్తూ, పాకాల్లో అసలు నిలుచుకునే దానికి స్థలం ఉందా అనుకుంటూ వచ్చారు. మస్తాను, అటు ప్రభాకరను, వీళ్ళందరినీ బ్రతిమలాడు ఎట్లా ఒకటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు తీసుకెళ్తా, వేదిక ఒకటి ఏర్పాటు చేయండి, మన బాధలు మనం చెప్పుకున్న తర్వాత ఈ పార్టీని ఎట్లా ప్రజలే తీసుకుపోవాలో చూద్దాం. పార్టీ పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ గురించి నేను మీకు చెప్పాల్సిన పని నాకంటే మీకే బాగా తెలుసు, తెలియని వారు అక్కడ ఎవరు లేరు. అయితే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏ పరిస్థితిలో ఉంది ఒకసారి ఆలోచిస్తే, ఈ మధ్యలో నేను ఒక పేపర్లో న్యూస్ చదివాను. ఒక ముగ్గురు పోయి ఆమె కొడతా ఉన్నారు. రైల్వే స్టేషన్లో ఉండే వాళ్ళు అక్కడికి వచ్చి ఎందుకు ఆమె కొడతా ఉన్నారు అని అడిగింది. ఆమె ఏం చెప్పిందంటే, ఈ కొట్టే వాళ్ళు ఎవరో తెలిసిన నా కొడుకు నిన్ను పోషించే బాధ్యత మాకెవరికి లేదు అని చెప్పేసి ఎవరి పాటికి వాళ్ళు మంచి భవనాల్లో, అసలు పేపర్లో రాసిన కథ చదివితే తిరుపతిలో మంచి భవనాల్లో కాపురం ఉన్నారు. చాలా ఇబ్బందుల్లో ఉంది, చాలా కష్టాల్లో ఉంది. ఆమె డబ్బు ఆశించే మనిషి అయితే ఒక్కసారి ఆలోచించండి, ఆమె డబ్బు ఆశించే మనిషి అయితే ఈ కాలంలో ఒకసారి ఎలక్షన్లో గెలిస్తే చాలు, వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ బంధువులు ఎవరో ఎన్ని కోట్లు సంపాదించుకుంటూ ఉన్నారు. అటువంటిది ఒక ముఖ్యమంత్రి చెల్లెలు కాబట్టి ఆమె డబ్బే కావాలనుకుంటే నాలుగు ఫోన్లు చేసుకుంటే, రోజు నాలుగు ఫోన్లు చేసుకుంటే గోడౌన్ చేసే డబ్బు ఉంది, అవునా? లేదా ఆమె ఏదైనా ఒక పదవి కావాలనుకుంటే రాజీ పడితే ఇప్పుడే ఈ రోజే పదవి ఇస్తారు. పదవి కోసమో అధికారం కోసమో డబ్బు కోసమో లవ్వకుండా ఈ రాష్ట్రంలో వాళ్ళ తండ్రి కన్న కలలు ఏవైతే ఉన్నాయో అర్ధాంతరంగా నిలిచిపోయినాయి కాబట్టి అవి కొనసాగించేదానికి మళ్ళీ మన ముందుకు వచ్చింది. ఎంతో త్యాగం చేసి ఈరోజు ఆదరిద్దామా, ముందుకు తీసుకుపోదామా నాయకత్వాన్ని. తప్పనిసరిగా ఈ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడో ఒకరోజు తప్పనిసరిగా అధికారం చేపట్టి అది పేదల రాజ్యంగా, అది బడుగుల రాజ్యంగా, అది బలహీనుల రాజ్యంగా, ప్రతి ఫలంలో ప్రతి పైసాలో ఈ బలహీనులకు బడుగులకు ఎవరైతే ఇన్ని రోజులు మోసపోయినారో, ఎవరైతే అవమానించబడ్డారో, ఎవరైతే హింసించబడ్డారో, ఎవరైతే అణగదొక్కబడ్డారో వాళ్ళకు బాధ పట్టించడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుందని చెప్పేసి మీకు మాట్లాడుతున్నాను.
ఈ శరీరంలో ఊపిరి చాలు మీకోసం కొట్లాడతానని చెప్పేసి కూడా మాటిస్తాను. అందుకే దేహి మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నా, మీరు జతపడండి, మమ్మల్ని దత్తత తీసుకోండి, ఈ కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామానికి తీసుకువెళ్ళండి, ఈ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం వాళ్ళే మాకు కాంగ్రెస్ పార్టీ పెద్దలు, వాళ్ళ చేతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు అప్పగిస్తా ఉంది. మీరు అక్కడ మిమ్మల్ని మిమ్మల్ని అక్కడే కూర్చోమని చెప్పలేదు, మీరు ఇక్కడ కూర్చోండి, మేము అక్కడ కూర్చుంటాం, మేము రెడీ, మీరు ఇక్కడ కూర్చోండి, మేము అక్కడ కూర్చుంటాం, దానికి సిద్ధమయ్యే మీ ముందుకు వచ్చినాం. మేము ఈరోజు గ్రామాల్లో పార్టీ నాయకత్వాన్ని మీ చేతికి ఇవ్వాలని, మీ అండదండలతో పెరగాలని, అరే గెంజి పోయింది చాలు, మీరు పోసే గెంజితో ఈరోజు కాంగ్రెస్ పార్టీ బతకాలని. విందులు వినోదాలన్నీ అయిపోయినాయి, ఉన్నింది ఊడ్చుకొని పోయినారు, ఏం లేకుండా చేసినారు. అయినా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎందుకు మళ్ళీ ప్రజల్లోకి వస్తుంది అంటే ఒక్కసారి ఆలోచించండి. నేను ఏ పార్టీ పేర్లు చెప్పలేదు, ఏ నాయకుల పేర్లు చెప్పలేదు. జరుగుతున్న వ్యవస్థ మన కళ్ళ ముందర ఈరోజు జరుగు జరుగుతున్న రాజకీయ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాను నేను. ఎప్పుడో ఒకసారి వస్తారు ఓట్లు మార్కెట్లో మాదిరి, ఆదివారం మార్కెట్లో లేకపోతే సోమవారం సంత మాదిరి చేసేసి మీకు ఎంత రేట్ కావాలో చెప్పండి ఇస్తామని చెప్పేసి డబ్బులు ఇస్తారో మందు ఇస్తారో ఇంకోటి ఇస్తారో ఇచ్చేసి ఓటు వేసుకొని పోతే ఇక్కడుండే ప్రజలు నేను ఒక మాట అడుగుతాను, గతంలో ఏ పార్టీ కన్నా ఓటేసింది, ఇందులో ఎంతమంది మీరు ఓటేసి మీ ఓటుతో గెలిపిన నాయకుల దగ్గరికి వెళ్ళి మాకు ఈ పని చెయ్యండి అని చెప్పి ఎంతమంది అడగలుగుతా ఉన్నారో మీరు ఒకసారి ఆలోచించండి. వాళ్ళ ముందు ఎంతమంది అసలు కుర్చీలో వాళ్ళు ఎదురుగా కూర్చొని కుర్చీలో కూర్చొని మాట్లాడగలిగే స్తోమత ఎంతమంది ఉందో ఒకసారి ఆలోచించండి. కానీ మనం ఒకసారి మర్చిపోతున్నాం. అదేం తెలుసా, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రధానమంత్రి నుంచి, రాష్ట్రపతి నుంచి, గవర్నర్ నుంచి, ముఖ్యమంత్రుల నుంచి, మంత్రుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి, ఎంపీల నుంచి, కలెక్టర్ల నుంచి ప్రతి అధికారి, ప్రతి ప్రజాప్రతినిధి తింటున్నది, తిరుగుతున్నది, ఉంటున్నది, ఉండే ఇల్లు దగ్గర నుంచి అన్ని జీతభత్యాలు కూడా ప్రజల యొక్క సొత్తు అనేది మర్చిపోతున్నారు వాళ్ళు. మనం కూడా ఇది మన సొత్తు, మనకు వీళ్ళు జవాబుదారీ ఉండాలని చెప్పేసి మనం మర్చిపోతున్నాం, మనం అడగలేకపోతున్నాం, బలహీనలం అయిపోయినాం. అందుకే బలహీ బలహీనులంతా ఐకమత్యం కాండి, దయించి ఈ సమాజాన్ని కాపాడుకోండి అని చెప్పేసి మిమ్మల్ని అర్థిస్తున్నాను. నేను.
ఈ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు ఈ భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున మల్లికార్జున ఖర్గే గారు ఈ అనంతపురం తీసుకొచ్చినప్పుడు ప్రత్యేక పథకాన్ని ఈ రాష్ట్ర ప్రజల యొక్క పరిస్థితులు వివరించి కనీసం నిత్యావసర సరుకులు కూడా కొనుక్కొని కనీసం ఆహారం కూడా తీసుకునే స్థితి లేకుండా పేదరికంలోకి నెట్టబడింది రాష్ట్రం అని చెప్పి చెప్పిన తర్వాత వారి ఆలోచనతో ఒక ప్రత్యేక పథకాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి తీసుకుపోవడానికి, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ప్రతి పేద కుటుంబానికి వయో నిమిత్తం లేకుండా వివాహం జరిగిన ప్రతి స్త్రీ ప్రతి నెల ఐదు వేల రూపాయలు వారి అకౌంట్కి నేరుగా ఇచ్చే పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. దానికి కారణం ఏంటంటే పేదవాళ్లకు కొనుగోలు శక్తి పెంచి కనీసం జీవనానికి అవసరమైన నిత్యావసర వస్తువులైనా కొనుక్కోవడానికి కొనుగోలు శక్తిని పెంచడానికి దీని ప్రధాన ఉద్దేశం. ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామానికి ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకు తీసుకువెళ్లాల్సిందిగా ఆదేశించింది. కాబట్టి ఆమె ఆదేశాన్ని పాటిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ వచ్చి పాకాల్లో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తలు ఈ విషయాన్ని తీసుకెళ్ళారు. ఇదే కాకుండా ఎన్నికల్లో కూడా షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని విజయపదాన నడపడానికి, సమాజంలో అట్టడుగున్న బడుగు వర్గాల వారికి నాయకత్వం ఇవ్వడానికి, సమాజంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలను కూడగట్టుకుని ముఖ్యంగా మైనారిటీలకు సంరక్షణ కల్పిస్తూ పేదరిక నిర్మూలనే ధ్యేయంగా చూస్తూ, నిరుద్యోగ నిర్మూలనే ధ్యేయంగా చూస్తూ ఇతర అనేక కార్యక్రమాలు, అంటే ఈరోజు రేపు తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అనేక పథకాలు మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉంది. రిలీజ్ చేసిన తర్వాత ఇదే పాకాల్లో మేము విస్తృత స్థాయిలో ఒక సమావేశం ఏర్పాటు చేయబోతాం. ఇదే పాకాల్లో బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేయబోతాం. దీన్నంతా కూడా కేవలం ఈ కార్యక్రమాలను ఎలా తీసుకుపోవాలనో, ప్రాథమికంగా ఎవరి ద్వారా తీసుకుపోవాలనో ఒక చిన్న సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో మా నాయకులు తీసుకునే విషయాలన్నింటిని కూడా తదుపరి మేము ఆచరించబోతామని చెప్పేసి తెలియజేస్తాం.
మీరు కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేగా నిలబడతారా?
ఇక్కడ నిలబడడం మాకు మేముగా చెప్పడానికి లేదు. కాంగ్రెస్ పార్టీ ఎవరికి అభ్యర్థిత్వాన్ని ఎవరిని ప్రకటిస్తుందో త్వరలో ప్రకటిస్తుంది. ప్రకటించినప్పుడు ఎవరి పేరు వస్తే వారిని ఆ అభ్యర్థిత్వాన్ని అందరూ బలపరిచి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అందరూ సమైక్యంగా కృషి చేసేవారు. ఇక్కడ ఉండే నాయకత్వాలు అన్ని మండలాల నుంచి అన్ని మండలాల నుంచి వచ్చినారు నాయకులు. వాళ్ళైతే నాయకత్వం కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాల వాళ్ళు ఐకమత్యంగా కలిసి.
కాన్స్టిట్యూ కాన్స్టిట్యూ.